బల్వంత్ నాచ్నే శాంతారాం బల్వంత్ నాచ్నే తాలూకా ఆఫీసులో గుమస్తాగా పనిచేస్తుండేవాడు. అతడు బాబా గురించి మొదట పంతొమ్మిది వందల తొమ్మిదిలో విన్నాడు. అతని అన్నగారిని బొంబాయిలోని ఒక ఆస్పత్రిలో కంఠవ్రణానికి శస్త్రచికిత్స కోసం చేర్పించారు. సరిగ్గా అదే రోజున వారింటికి ఒక సన్యాసి వచ్చి భిక్ష కోరాడు. భోజనం వడ్డించాక బెండకాయ కూర కావాలని పదే పదే అడిగి వేయించుకొని రోగికి బొంబాయిలో భద్రంగా శస్త్రచికిత్స జరిగిందని చెప్పి వెళ్ళాడు. అప్పుడు వారింటికి వచ్చిన ఫన్సే అను మిత్రుడు, సాయిబాబా దయవల్ల శస్త్రచికిత్స బాగానే జరిగి ఉంటుంది అన్నాడు. సాయి గురించి బల్వంత్ నాచ్నే వినడం అదే ప్రథమం. సాయంత్రం అయ్యేసరికి అతని అన్నకు శస్త్రచికిత్స బాగా జరిగిందని, తర్వాత ఒక సాధువు వచ్చి అతడి కంఠం నిమిరి అది బాగవుతుందని చెప్పి వెళ్ళాడని బొంబాయి నుండి కబురొచ్చింది. కొంతకాలం తర్వాత నాచ్నే తండ్రి ఒకరోజు దాసగణు చేసిన కీర్తనలో సాయిబాబా సాక్షాత్తు దత్తాత్రేయుని అవతారమని విన్నాడు. అతడు సాయి పటం తీసుకొచ్చి నాటి నుండి దానిని కూడా పూజింపసాగాడు. బల్వంత్ నాచ్నే మొదటిసారిగా పంతొమ్మిది వందల పన్నెండులో షిరిడీ వెళ్ళాడు. అంతకు ముందే అతడు ప్రభుత్వ ఆదాయ శాఖలో స్థిరమైన ఉద్యోగానికి అవసరమైన పరీక్ష రాశాడు. దహనులో పనిచేస్తున్న అతడు బొంబాయి నగరానికి ఉద్యోగంలో బదిలీ కావాలని కూడా ఆశిస్తున్నాడు. కానీ అదెంతో కష్టమైన పని. ఈ రెండు కోరికలు దృష్టిలో పెట్టుకుని అతడు మరి ఇద్దరు మిత్రులతో కలిసి షిరిడీ బయలుదేరాడు. వారు కోపార్గావ్ చేరాక అచటి స్టేషన్ మాస్టరు వీళ్ళు షిరిడీ వెళ్తున్నారని విని బాబాను తీవ్రంగా విమర్శించాడు. బాబా కేవలం శుద్రశక్తులు గల మంత్రగాడని, అమాయక ప్రజలను తన శుద్రశక్తులతో లోబరుచుకుంటున్నాడని, ఆయననంతగా గౌరవించడం వ్యర్థమని విమర్శించాడు. అదంతా వినేసరికి బల్వంత్ నాచ్నేకు బాబా పట్ల ఎన్నో సంశయాలు కలిగాయి. ఆయన ఎలాగో ఆ బృందం షిరిడీ చేరింది. సరిగ్గా అదే సమయానికి లేండి నుండి బాబా మసీదుకొస్తూ దారిలోనే వారికి ఎదురయ్యారు. బాబా తిన్నగా బల్వంత్ నాచ్నే కేసి చూసి, ఏమిటి మామల్తాదారు వద్ద సెలవు కోరకుండానే వచ్చావా? ఇంకెన్నడూ ఇలా చెయ్యకు అన్నారు. అంతటితో బాబా సర్వజ్ఞులని అతడికి అర్థమైంది. కోపార్గావ్లో స్టేషన్ మాస్టారు చేసిన విమర్శలన్నీ పటాపంచలైనాయి. అప్పుడు నాచ్నే సాయి సన్నిధిలో మూడు రోజులున్నాడు. ఆ కొద్ది కాలంలోనే భక్తులపై బాబాకు గల ప్రేమ, మహత్తరమైన ఆయన దివ్యశక్తులను నిరూపించే సన్నివేశాలెన్నో చూశాక సాయి దత్తావతారమేనన్న విశ్వాసం అతడికి కలిగింది. ఒకరోజు బాబా అతని చేతిలోని ఊది తీసుకుని స్వయంగా అతని నొసట పెట్టారు. అది వారి ప్రత్యేకమైన అనుగ్రహానికి చిహ్నం. తర్వాత ఒక ఏకాదశి నాడు మధ్యాహ్న హారతికి ముందు సాయి ఇతనిని వాడాకు వెళ్లి భోంచేసి రమ్మన్నారు. తన సాటివారు ఏకాదశి నాడు ఉపవసిస్తుంటే తాను భోజనం చేయడం బాగుండదని తలచి ఆరతి అయ్యాక భోంచేస్తానన్నాడు. కాని సాయి అంగీకరించక అతడు భోజనం చేసి వచ్చే వరకు ఆరతి ఆపించారు. తర్వాత ఒక భక్తురాలు సమర్పించిన తాంబూలం కూడా బాబా అతడికిచ్చి తినిపించారు. ఆరతయ్యాక బాబా అతని వద్ద నాలుగు రూపాయలు, అతని మిత్రుడు వైద్యుని వద్ద పదహారు రూపాయలు తీసుకున్నారు. కానీ మిత్రుడు దాటేను దక్షిణ కోరలేదు. కారణం, అతనికి దక్షిణ ఇవ్వడం ఇష్టం లేదు. అటుపై వివరం నాచ్నే ఇలా రాశాడు. దాటే తనతో కూడా తెచ్చుకున్న బత్తాయి పండ్లల్లో కొన్నిటిని వాడాలో ఉంచుకొని కొన్ని మాత్రమే బాబాకు సమర్పించాడు. వాటిని అందరికీ పంచేశాక ఒక మార్వాడి అమ్మాయి తనకు బత్తాయిలు కావాలని బాబానడిగింది. ఆయన దాటేను మిగిలిన పండ్లు కూడా తీసుకురమ్మన్నారు. అతడు తాను వాటిని ఏకాదశి నాడు అల్పాహారంగా తినేందుకు తెచ్చుకున్నానని చెప్పి ఇవ్వలేదు. బాబా ఇంకా అడగనూ లేదు. రెండవ రోజు కాకా దీక్షిత్, జోగ్, దబోల్కర్ మొదలైన వారికి నన్ను చూపి బాబా, నేనొక రోజు ఇతని ఇంటికి భిక్షకు వెళ్ళాను, కానీ వీళ్ళు నేనడిగితే కాని నాకు బెండకాయ కూర వేయలేదు అన్నారు. వెంటనే మూడు సంవత్సరాల కిందట అనగా పంతొమ్మిది వందల తొమ్మిదిలో జరిగిన సంఘటన జ్ఞాపకమొచ్చి నేనెంతో ఆశ్చర్యపోయాను. కారణం, మా ఇంటికొచ్చిన సాధువుకు బాబాకు పోలిక లేదు. అప్పుడు నేను నా పరీక్షా ఫలితం గురించి అడిగితే బాబా అల్లా మాలిక్ హే, అల్లా అచ్చా కరేగా అని నా తలపై చెయ్యి ఉంచి ఆశీర్వదించారు. షిరిడీ చేరిన మూడవ రోజున మేము మసీదు వెళ్లేసరికి అక్కడ బాబా పట్టరాని కోపావేశంతో చిందులు తొక్కుతున్నారు. ఆయన కళ్ళు చింత నిప్పులులా ఉన్నాయి. అందరూ భయపడి పారిపోయి పదిహేను నిమిషాల వరకు మసీదులో అడుగు పెట్టడానికి ఎవ్వరూ సాహసించలేదు. అది చూచాక బాబా పిచ్చివారేమోనన్న సందేహం మాకు కూడా కలిగింది. చివరికెలాగో ఆయన శాంతించాక మేము ముగ్గురము వెళ్ళి ఆయన వద్ద సెలవు కోరాము. బాబా నాకు ఊది ఇస్తూ, నీవు ఉద్యోగానికి బొంబాయి రావచ్చు కదా అన్నారు. అది భవిష్యవానో వారి శాసనమో తెలియదు కాని ఆరు సంవత్సరాల తర్వాత నాకు బొంబాయికి బదిలీ అయింది. నేను ఆఫీసులో సెలవు తీసుకోకుండా ఊరు విడిచిపోయినట్లు నా పై అధికారి బివి దేవ్ గుర్తించాడు. కానీ అతడు నాపై చర్య తీసుకొనక హెచ్చరిక చేసి విడిచిపెట్టాడు. అటు తర్వాత నేను పంతొమ్మిది వందల పదమూడు నుండి మళ్ళీ మళ్ళీ షిరిడీ రాసాగాను. నేను పంతొమ్మిది వందల పదమూడులో షిరిడీ బయలుదేరుతుంటే నా మిత్రుడు ఫన్సే నన్ను కలుసుకొని అతడు ఆఫీసులో డబ్బు తినేశాడన్న అభియోగంపై తనకు జైలు శిక్ష విధించారని, ప్రస్తుతం తనను బెయిల్పై విడుదల చేశారని చెప్పారు. తాను కోర్టులో అపీలు చేసుకోబోతున్నానని చెప్పి తన తరపున బాబా ఆశీస్సులు కోరమని నాతో చెప్పాడు. నేను షిరిడీ చేరేసరికి చావడిలో కాకడ ఆరతి, ఉదయహారతి జరుగుతుంది. అప్పుడు బాబా ఎంతో కోపంతో ఉన్నారు. అయినప్పటికీ నన్ను చూస్తూనే ఆయన, వాడేమీ భయపడనక్కర్లేదని చెప్పు, అపీలు చేసుకోగానే అతనిని విడుదల చేస్తారు అన్నారు. నేను షిరిడీ నుంచి తిరిగి రాగానే బాబా చెప్పిన మాటలు ఫన్సేతో చెప్పాను. కానీ అప్పటికే అతను విడుదల అయ్యానని చెప్పాడు. బాబా అభయమిచ్చిన వెంటనే ఆ కార్యం నెరవేరింది. బాబా ఒకరోజు భక్తులందరి ఎదుట నాతో, పిచ్చివాళ్లను నమ్మకూడదు అన్నారు. అప్పుడు నాకేమీ అర్థం కాలేదు. నేను పంతొమ్మిది వందల పద్నాలుగులో దహానులో కోశాధికారిగా పనిచేస్తున్న కాలంలో ఒకరోజు ఇంట్లో పూజ చేసుకుంటున్నాను. అప్పుడు రామకృష్ణ బల్వంత్ ఫన్సే అను ఒక పిచ్చివాడు మా వంటగది తలుపు దగ్గర నిల్చొని ఉన్నాడు. అతడెవరిని బాధించేవాడు కాదు కనుక నేను పట్టించుకోలేదు. కానీ నేను పూజ చేస్తుండగా మధ్యలో అతడు ఒక్కసారిగా నా మీదకు దూకి నా గొంతు పిసుకుతూ నీ రక్తం తాగుతాను అని కేకలేస్తున్నాడు. నేను వెంటనే ఉద్దరణిని అతని నోట్లో అడ్డంగా పెట్టి మరో చేత్తో అతని పట్టు విడిపించుకోజూచాను. అతడు నా వేళ్ళు కొరికేస్తున్నాడు. మా అన్న నాకు సహాయం వచ్చేసరికి నేను చచ్చినంత పనై స్పృహ కోల్పోయాను. తర్వాత వైద్య సహాయంలో నేను కోలుకున్నాను. తర్వాత నేను షిరిడీ వెళ్ళినప్పుడు బాబా నా కేసి చూపుతూ అన్నా చించనీకర్తో, అన్నా, నేనొక్క క్షణం ఆలస్యం చేసినా ఇతడు చచ్చేవాడే. ఆ పిచ్చివాడు ఇతడి గొంతు పట్టుకున్నాడు. నేనెలాగో ఇతనిని విడిపించాను. ఏం చేస్తాం, నా బిడ్డలను నేను రక్షించకుంటే ఎవరు రక్షిస్తారు అన్నారు. మనం కష్టంలో ఉన్నప్పుడు బాబాను ప్రార్థిస్తాము. జైలు శిక్ష నుండి ఫన్సేకు విడుదల లభించినట్లు మనకు కూడా వెంటనే రక్షణ లభిస్తేనే బాబా రక్షించారనుకుంటాము. బల్వంత్ నాచ్నేకు ఉద్యోగం బొంబాయికి బదిలీ అయ్యేలా ఆయన ఆశీర్వదించాక అది ఫలించడానికి ఆరు సంవత్సరాలు పట్టింది. అలానే అతనిని పిచ్చివాని బారి నుండి బాబా రక్షించినప్పటికీ ప్రత్యక్షంగా ఆ సన్నివేశం చూచిన వారికి బాబా రక్షించనట్లే తోస్తుంది. అందుకే బాబా రక్షణను పొందిన గుర్తించగలగాలంటే ఆయన పట్ల సంపూర్ణమైన విశ్వాసము, ఒరిమి రెండూ ఉండాలి. బాబా మనను రక్షించినట్లు ఎంతగా అనిపించినా నిజానికి ఇంకెంతగానో ప్రమాదించవలసిన పరిస్థితి అంతటితో పోతుందన్నది తథ్యం. సాయి ఎంత నిత్యసత్యులో వారి రక్షణ కూడా అంతే నిత్యసత్యమైనదే. మన విశ్వాసము, ఒరిమి అంతటిదవ్వడమే జరగవలసింది. నేను వైద్య పంతొమ్మిది వందల పదిహేనులో మరొకసారి బాబాను దర్శించాము. బాబా చేతి నుండి ప్రసాదంగా తాను పూజించుకునే అందుకు తీసుకోదల్చి వైద్య ఆయనకు వెండి పాదుకలు సమర్పించాడు. కానీ బాబా వాటిని నాకు ప్రసాదించారు. అవి అతడివి కదా అని తలచి అతడికిచ్చి వేశాను. శ్యామ ఆ విషయం బాబాతో చెప్పినప్పుడు ఆయన వాటిని నాకు తిరిగి ఇప్పించారు. వైద్య వద్ద మరొక జత వెండి పాదుకలు కూడా ఉన్నాయి. కానీ బాబా వాటిని కూడా అడిగి తీసుకొని నాకే ప్రసాదించి వీటిని నీ దగ్గరుంచుకొని పూజించుకో అన్నారు. అవి వైద్యకు చెందినవి కనుక అతనికే ఇవ్వాలని నేనన్నాను. ఆయన ఇప్పుడు నీ దగ్గరుంచుకో, అతనికి తర్వాత ఇవ్వవచ్చులే అన్నారు. నేనలాగే చేశాను. ఆ సంవత్సరమే మరొకసారి మేము షిరిడీ వెళ్ళాము. నాకు కలిగిన పిల్లలందరూ మరణించడం వలన నాకు సంతానం ప్రసాదించమని మా అత్తగారు బాబాను కోరదల్చింది. అప్పుడు శ్యామ నా భార్యను బాబా వద్దకు తీసుకువెళ్లి ఆమె కొంగులో ఒక కొబ్బరికాయ వేయమని కోరాడు. అప్పుడు బాబా నా భార్యకు కొబ్బరికాయ ప్రసాదిస్తుండగా ఆయన కళ్ళల్లో నీళ్లు నిండాయి. ఆయన నన్ను తమ వద్ద కూర్చొని పాదాలు ఒత్తమన్నారు. నేను అలాగే చేస్తుంటే ఆయన నా వీపు నిమిరారు. ఆయన ప్రేమకు కరిగిపోయాను. వెనుక ఒక పిచ్చివాడు నన్ను చంపబోయినప్పుడు నా వద్ద వారి పటము ఉండబట్టి గండం గడిచిందని బాబాతో అన్నాను. అప్పుడు బాబా అల్లా మాలిక్ హే అని మాత్రం అన్నారు. అప్పుడు ఆయన నేను ఒకరినొకరం కౌగిలించుకున్నాము. ఒక భక్తుడు చేసుకునే సేవలో మరొకరు జోక్యం చేసుకుంటే బాబా తీవ్రంగా ఖండించేవారు. ఒకనాడు బాబా నాకు కడుపులో నొప్పిగా ఉంది అన్నారు. ఒక భక్తురాలు కాలిన ఇటుక బాబా పొట్ట మీద కఫ్నీపైనే పెట్టి వారి డొక్కలను ఎంతో గట్టిగా మర్దించసాగింది. సున్నితంగా మర్దించమని ఆమెతో చెప్పాను. వెంటనే బాబా ఉగ్రులై నన్ను లేపి అక్కడి నుంచి వెళ్ళిపోమని ఆదేశించారు. నేనలాగే చేశాను. నాటి రాత్రి ఎనిమిది గంటలకు నేను మసీదుకు వెళ్ళి, బాబా నేను జపం ఏమని చేసేది అని అడిగాను. ఆయన దేవ్పూర్ వెళ్ళి మీ పూర్వీకులందరూ అర్పించిన శిలలనే పూజించు అన్నారు. తర్వాత నేను దహను తిరిగి వచ్చాక బాబా భావమేమని నా తండ్రి గారిని అడిగాను. ఆయన చెప్పినది, ఐదు తరాల వెనుక మా పూర్వీకుడైన బాబా ప్రయాగ్కు అరవై సంవత్సరాలు వచ్చినా సంతానం కలుగలేదు. అతడు ఏకనాథుని శిష్యుడైన బాబా భగవత్ అను మహాత్ముని త్రయంబకంలో దర్శించాడట. అటు తర్వాత అతనికి కొడుకు పుట్టాడట. అప్పటి నుండి మా వంశంలో ప్రతివారు మా గురు వంశస్థుల నుండి ఉపదేశం పొందడం ఆచారమైందట. నన్ను కూడా అలానే చేయమని బాబా భావమట.